ఇలా రైతు రుణమాఫీ కానోళ్ళు ఎవరో జర చేయలేబట్టుంది. రుణమాఫీ కానోళ్ళు ఇక ఫోటో అటు తీబై రుణమాఫీ అయిపోయింది అయిపోయింది అంటుండ్రు. ఇక్కడ చూస్తే ఇగో మా నిజాంపేట్ సొసైటీలో అట్లే ఎత్తి పట్టుకోండి, మా చైర్మన్ గారు ఇచ్చిన నిజాంపేట్ సొసైటీలో ఇంతమందికి రుణమాఫీ కాలేదని. ఇగో కొత్తపల్లి సొసైటీ మా చైర్మన్ గారు ఇస్తుండ్రు, ఇంతమందికి రుణమాఫీ కాలేదని. అంటే రేవంత్ రెడ్డి రుణమాఫీ అయింది అయింది అంటుండు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? రుణమాఫీ ఎక్కడ కాలే, లాస్ట్కు రేవంత్ రెడ్డి ఊరు కొండారెడ్డిపల్లిలో కూడా కాలే. ఇవాళ మనం దేనికోసం ధర్నా చేస్తున్నాం? ఇది చీకోడ్ సొసైటీ 217 మందికి కాలేదని ఒక చీకోడలంతా చేయలేబట్టారు. మా సునీతమ్మ గారు అంటున్నారు మా గన్పూర్ ఊర్లో సొసైటీలో ఒక్కరికి కూడా కాలేదంటుంది.
మా ఫాదరు 4,20,000 ఉండే సార్, 2,10,000 కట్టిండు, 1,90,000 ఉన్నాయి సార్ ఇప్పుడు. అయినా రుణమాఫీ రాలేదు. కట్టమన్నాడు కదా సార్ రేవంత్ రెడ్డి సార్ గారు, పైన పైసలు కట్టండి కట్టండి 2 లక్షల వరకే చేస్తా అని చెప్పిండు కదా సార్. ఆశ కొద్ది కట్టినాము, 1,90,000 కూడా కాలేదు సార్. ఇగో ప్రూఫ్ తీసుకొచ్చిన సార్.
మాట్లాడదాం ఉండు, నీ ఫోన్ నంబర్ రాసి అన్నకి. సో సన్నవడ్లు పండిస్తామా మన మెదక్లో? నర్సాపూర్లో పండిస్తారా? కొల్చారంలా, పాపన్నపేట్ల, వెల్దుర్తిలా, గన్పూర్లా పండిస్తారా? జయపతన్న ఈ సన్నయ్య దుడ్డియా? సో బోనస్ వచ్చినా అదే ఏ బోనస్ రానోళ్ళు జర చేయలేబట్టుడు, వేసినా వేసినా అంటుండు. బోనస్ రానోళ్ళు ఎవరికి రాలేదా? బోనస్ ఎవరికి రాలే? Okay, thank you. ఇప్పుడు గౌరవనీయులు శశన్న గారు షార్ట్ అండ్ స్వీట్. మన మెదక్లో నర్సాపూర్లో పండిస్తారా? కొల్చారంలా, పాపన్నపేట్ల, వెల్దుర్తిలా, గన్పూర్లా పండిస్తారా? జయపతన్న ఈ సన్నయ్య దుడ్డియా? సో బోనస్ వచ్చినా అదే ఏ బోనస్ రానోళ్ళు జర చేయలేబట్టుడు, వేసినా వేసినా అంటుండు. బోనస్ రానోళ్ళు ఎవరికి రాలేదా? బోనస్ ఎవరికి రాలే? Okay, thank you. ఇప్పుడు గౌరవనీయులు శశన్న గారు షార్ట్ అండ్ స్వీట్.
వేలే ఉన్నాయి సార్ ఇప్పుడు, అయినా రుణమాఫీ రాలేదు.
ఇవాళ మనం దేనికోసం ధర్నా చేస్తున్నాం? ఇది చీకోడ్ సొసైటీ 217 మందికి కాలేదని ఒక చీకోడలంతా చేయలేబట్టారు. మా సునీతమ్మ గారు అంటున్నారు మా గన్పూర్ ఊర్లో సొసైటీలో ఒక్కరికి కూడా కాలేదంటుంది.
మా ఫాదరు 4,20,000 ఉండే సార్, 2,10,000 కట్టిండు, 1,90,000 ఉన్నాయి సార్ ఇప్పుడు. అయినా రుణమాఫీ రాలేదు. కట్టమన్నాడు కదా సార్ రేవంత్ రెడ్డి సార్ గారు, పైన పైసలు కట్టండి కట్టండి 2 లక్షల వరకే చేస్తా అని చెప్పిండు కదా సార్. ఆశ కొద్ది కట్టినాము, 1,90,000 కూడా కాలేదు సార్. ఇగో ప్రూఫ్ తీసుకొచ్చిన సార్.
మాట్లాడదాం ఉండు, నీ ఫోన్ నంబర్ రాసి అన్నకి.
సో సన్నవడ్లు పండిస్తామా మన మెదక్లో? నర్సాపూర్లో పండిస్తారా? కొల్చారంలా, పాపన్నపేట్ల, వెల్దుర్తిలా, గన్పూర్లా పండిస్తారా? జయపతన్న ఈ సన్నయ్య దుడ్డియా? సో బోనస్ వచ్చినా అదే ఏ బోనస్ రానోళ్ళు జర చేయలేబట్టురు, వేసినా వేసినా అంటుండు. బోనస్ రానోళ్ళు ఎవరికి రాలేదా? బోనస్ ఎవరికి రాలే? Okay, thank you. ఇప్పుడు గౌరవనీయులు శశన్న గారు, షార్ట్ అండ్ స్వీట్.
సభకు నమస్కారం.
గారు పైనున్న పైసలు కట్టండి కట్టండి.
ఇంతమందికి రుణమాఫీ కాలేదని అంటే రేవంత్ రెడ్డి రుణమాఫీ అయింది అయింది అంటుండు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? రుణమాఫీ ఎక్కడ కాలే, లాస్ట్కు రేవంత్ రెడ్డి ఊరు కొండారెడ్డిపల్లిలో కూడా కాలే. ఇవాళ మనం దేనికోసం ధర్నా చేస్తున్నాం? ఇది చీకోడ్ సొసైటీ 217 మందికి కాలేదని ఒక చీకోడలంతా చేయలేబట్టారు. మా సునీతమ్మ గారు అంటున్నారు, మా గన్పూర్ ఊర్లో సొసైటీలో ఒక్కరికి కూడా కాలేదంటుంది.
మా ఫాదరు 4,20,000 ఉండే సార్, 2,10,000 కట్టిండు, 1,90,000 ఉన్నాయి సార్ ఇప్పుడు. అయినా రుణమాఫీ రాలేదు. కట్టమన్నాడు కదా సార్ రేవంత్ రెడ్డి సార్ గారు, పైనున్న పైసలు కట్టండి కట్టండి 2 లక్షల వరకే చేస్తా అని చెప్పిండు కదా సార్. ఆశ కొద్ది కట్టినాము, ఈ 1,90,000 కూడా కాలేదు సార్. ఇగో ప్రూఫ్ తీసుకొచ్చిన సార్.
మాట్లాడదాం ఉండు, నీ ఫోన్ నంబర్ రాసి అన్నకి. సో సన్నవడ్లు పండిస్తామా మన మెదక్లో? నర్సాపూర్లో పండిస్తారా? కొల్చారంలా, పాపన్నపేట్ల, వెల్దుర్తిలా, గన్పూర్లా పండిస్తారా? జయపతన్న ఈ సన్నయ్య దుడ్డియా? సో బోనస్ వచ్చినా అదే ఏ బోనస్ రానోళ్ళు జర చేయలేబట్టురు, వేసినా వేసినా అంటుండు. బోనస్ రానోళ్ళు ఎవరికి రాలేదా? బోనస్ ఎవరికి రాలే? Okay, thank you. ఇప్పుడు గౌరవనీయులు శశన్న గారు, షార్ట్ అండ్ స్వీట్.